నమస్తే, గుడ్ మార్నింగ్, జీ న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. ఆంధ్రజ్యోతి పేపర్ తీసుకుంటే KCR Kaleshwaram Commission ముందు హాజరైండు. నీటి నిల్వ నిర్ణయం అధికారులదే. పంప్ హౌస్ హెడ్కు తాకేంత వరకు నీటిని వారే నిల్వ చేశారు. నేను ఆదేశాలు ఇవ్వలేదు. ఈయన ఆదేశాలు ఇయ్యందే వాళ్ళే నిల్వ చేసిరంట. ప్రాజెక్టుల ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్కు రెండు వందల ఎనభై కోట్ల నిధులు విడుదల చేశాం. వినియోగించే అధికారాలను వారికే ఇచ్చాం. kaleshwaram project నిర్ణయం క్యాబినెట్దే. స్థలాల ఎంపిక పూర్తిగా సాంకేతికమైనదే. నిధుల సమీకరణకే ఇరిగేషన్ కార్పొరేషన్. ప్రాజెక్టు వినియోగం ద్వారా సమకూరే నిధులతో రుణాలను చెల్లించాలనుకున్నాం. వివిధ కారణాల వల్ల సాధ్యం కాలేదు. పీసీ ఘోష్ కమిషన్ ఎదుట KCR. మాజీ సీఎంపై కమిషన్ ప్రశ్నల వర్షం. బహిరంగ విచారణపై KCR అభ్యంతరం. ముఖాముఖి విచారించిన జస్టిస్ ఘోష్. యాభై నిమిషాల పాటు కొనసాగిన విచారణ. గతంలో ప్రెస్ మీట్లల్లా ఏం మాట్లాడిండు KCR? బొట్టు బొట్టు ఖర్చు చేసి నా మైండ్ అంతా ఉపయోగించి కాళేశ్వరం కడితే అది పనికిరాలేదంటారా అన్నారు. ఆ వీడియో ఫుటేజ్లను ఆధారంగా తీసుకోవచ్చు కదా. ఇప్పుడు అది నువ్వేనా మాట్లాడింది ఇంకెవరన్నా అని కూడా ఆ వీడియో ఆయనకు చూపించుకుంటా కూడా ప్రశ్నలు వేయొచ్చు. అది కూడా బొట్టు బొట్టు అంటే ఈయన ఏ బొట్టు, ఈ తాగే సుక్కలు కింద వేస్తారు కదా గ్లాసులో పోసుకొని, ఆ బొట్టు బొట్టు ఖర్చు పెట్టి కాళేశ్వరం కడితే అట్లా కుప్పకూలింది. కేటీఆర్ మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడంటే కాళేశ్వరం గురించి ఏం తెలుసు, మహా అద్భుతం ప్రపంచంలోనే అంటాడు. అరే అది మంచిగుంటే మహా అద్భుతం అంటారు. కానీ కేటీఆర్ ఏం మాట్లాడతాడంటే కాళేశ్వరం మహా అద్భుతం ప్రపంచంలోనే నెంబర్ వన్ అని మాట్లాడతాడు. నిజంగా kaleshwaram project మంచిగా ఉంటే దాన్ని కరెక్ట్ యూజ్ అయితే దాన్ని మంచిది అని అంటారు. ఎవరు అనాలి? ప్రజలు అనాలి. దాన్ని ఎవరెవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళు మాట్లాడాలి. అరే నేమో నువ్వే కట్టి అది ఏడు పిల్లర్లు గుంగిపోయి అది దాన్ని యూజ్ చేసుకునే పరిస్థితులు లేనప్పుడు ఎంతసేపటికి కాళేశ్వరం డప్పు కొట్టుడే. ఇప్పుడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు వచ్చి కూడా క్లియర్గా చెప్పారు, ఆ పిల్లర్ల కింద బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి కాబట్టి ఆ ఏడు పిల్లర్లు కుంగిపోయినాయి అని చెప్పేసి. అప్పుడు ఇంజనీర్లు కూడా చెప్పిర్రట, ఏమని, ఇక్కడ వద్దు సార్, ఇక్కడ దాని కింద ఇసుక బొగ్గు నిల్వలు ఉన్నాయి, ఇక్కడ కడితే ప్రమాదం అని చెప్తే కూడా మీకేం తెలుసా, మీరేం చదువుకురు అని ఈయన మాట్లాడి, ఈయన సీనియర్ ఇంజనీర్ అట, ఈయన సీనియర్ ఇంజనీర్ మాట్లాడి దాని ప్లాన్ అంతా చేంజ్ చేసి ఎవంది మనది కాకుంటే తాటి మోతికేసి రాయమన్నాడు అంట ఒకడు. ఇగో అట్లా ఉంటుంది. పైసలు అలా కావు కదా, వాళ్ళ జోబులలోకి వెళ్ళి సొంతం ఇంట్లలోకి వెళ్ళి ఖర్చు పెడితే అప్పుడు వాళ్ళకి ఆ నొప్పి బాధ తెలుస్తుంది. ఏముంది, ప్రజల సొమ్మేనా, అందులోకి వెళ్ళి కమిషన్లే మొత్తం ఎంజాయ్ చేయవచ్చు. ఎవరినైనా సొంత పైసలు అయితే అదే KCRకి అవసరమైనది అయితే, ఇప్పుడు KCR ఫామ్ హౌసే తీసుకోరు ఉదాహరణకు, ఫామ్ హౌస్ని ఇష్టం వచ్చినట్టు కట్టకుండా దానికి చుట్టూ నాలుగు దిక్కుల రోడ్లు ఫామ్ హౌస్కు, ఆయనకు మళ్ళీ పైనుంచి ఆ వైరింగు, ఎవడన్నా గోడలు కూడా ఎక్కి దునకకుండా, గోడ చుట్టూ అందులోకి ఎవరు దిగకుండా, రెండు ఎకరాల బాయి, ఈ ఈ రకంగా ఆయన ఆయన సొంతం కాబట్టి ఆ రేంజ్లో కట్టుకున్నాడు. మళ్ళీ అందులో నుంచే కాళేశ్వరం పైప్ లైన్.
ఇది ఇప్పుడు అధికారం మన చేతులుంటే ఎట్లా అంటే వడ్డిచ్చేటోడు మనోడైతే ఏ మూలకు కూర్చుంటే ఏందన్నట్టుగా అధికారం వాళ్ళ చేతులు ఉన్నప్పుడు ఫామ్ హౌస్లకు వెళ్ళిపోతుంది, ఇంట్లోకి వెళ్ళిపోతుంది, పైప్ లైన్ ఏడికెళ్ళైనా పోతుంది. ఈ రకంగా చేసి ఇప్పుడు వచ్చేసి ఏందన్నట్టు ఫస్ట్ ఏమో ప్రెస్ మీట్లు పెట్టినప్పుడేమో అంతా మే మేమే మా బొట్టు బొట్టు మైండ్ ఖర్చు పెట్టి కట్టామన్నాడు. ఇప్పుడు తీరా ఏది కమిషన్ ముందుకు రాగానే డైరెక్ట్ ఏమో జస్టిస్ ఘోష్ వీళ్ళ కమిషన్ ముందుకు రాగానే ఏంది, అదంతా అధికారులదే బాధ్యత, అదంతా అధికారులదే బాధ్యత. ఏమన్నాడు ఇక్కడ, నిధుల సమీకరణకి ఇరిగేషన్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిండు. మరి నిధులు ఎక్కడ పోయినాయి, మరి ఎన్ని నిధులు వచ్చినాయి, మరి ఎంతో కొంత రావాలి కదా. ఎందుకంటే ఈ కార్పొరేషన్ అనేది సపరేట్ ఏర్పాటు చేసి దీనికి ఒక హెడ్ను పెట్టి ఇక దోపిడీకి. కాళేశ్వరం అనేది ఏటీఎంఏ. కేటీఆర్ మాట్లాడతాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. నిజంగా ఇటువంటోడు మన ప్రతిపక్ష నాయకుడా అంటే కూడా మన సిగ్గు పోతుంది. కేటీఆర్ ఆ రకమైన భాష మాట్లాడాడు నిన్న ప్రెస్ మీట్లో. అంటే సహనం కోల్పోయి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు. నేను నెక్స్ట్ ముఖ్యమంత్రి అవుతాను, ముఖ్యమంత్రి అవుతా అనుకునేటోడు ఈ భాష నా మాట్లాడేది? ఒక ముఖ్యమంత్రి అనే ఆ పదవికి విలువ ఇయ్యాలి కదా. ఏం మాట ఏం భాష నీది అది? అందుకనే ప్రజలు ఎత్తి అక్కడ మూలకిసిరేసిర్రు. అయినా సిగ్గు వస్తలేదు. మీద ఉంచి అక్కడ గుసబెడితే ఉంచిరు, ఉంచలేదు, మా మీద నీళ్లు పడ్డాయని తూడ్చుకొని మళ్ళీ ప్రజలకు వచ్చి తిరుగుతురు. మిమ్మల్ని వద్దురా నాయనా అని ప్రజలు అన్నారు. అన్నాక కూడా మీరే మీ అయ్య కూడా ఎలక్షన్ల ముందర ఏమేసాం గెలిపిస్తే మళ్ళీ పరిపాలిస్తాం, మళ్ళీ దోసుకుంటాం, ఓడగొడితే పోదాం, రెస్ట్ తీసుకుంటాం అన్న. రెస్ట్ తీసుకుంటాం అన్నోడు మళ్ళీ ప్రజలలోకి వచ్చి ఎందుకు ఈ రకంగా బురద జల్లుడు ప్రభుత్వాల మీద? ఏదైనా ఉంటే సహకరించాలని చెప్పినాక కూడా ఇదే బురద జల్లుడు. ఎంతసేపటికి అధికారం కోల్పోయినాక వీళ్ళకు సహనం కోల్పోయింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, అసలు అది మా పీఠము, మా రాజ్యము, మా చేతుల నుంచి రాజ్యం మిస్ అయింది అన్నంత ఆ సహనం కోల్పోయి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు. మనిషేనా అట్లా మాట్లాడితే? ఆ పద్ధతేనా? తెలంగాణ ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. నిజంగా ప్రజల్లారా, ప్రతిపక్ష నాయకుడు అనేటోడు ఏ విధంగా మాట్లాడాలి, ఆ హుందాతనం ఎట్లా ఉండాలి, ఏ ఏ విషయాన్నైనా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, ప్రజల దగ్గరికి పోయి సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని ప్రభుత్వం దగ్గరికి తీసుకురావాలి. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉండాలి. ఆ నాయకత్వ లక్షణాలు అట్లా ఉండాలి. ఎంతసేపటికి మీరేం చేసిరు, మీరు చేయలే, నువ్వు దిగిపో, నువ్వు దిగిపో, నేను ఎక్కుతా, ఏం బొమ్మలాట నాది. సి కేటీఆర్ అనేటోడు అసలు రాజకీయాలల్లో పనికిరాడు. ఏమన్నా కంపెనీలు ఉంటే, జాబులు ఉంటే ఆ ఏదైనా కంపెనీ మెయింటైన్ చేస్తానికి మాత్రమే పనికి వస్తాడు. కానీ అట్లాంటి వాడిని తీసుకొచ్చి రాజకీయాలలో రాజకీయం చేయమంటే సేమ్ కంపెనీలలో చేసినట్టు చేస్తున్నాడు. ఇక్కడ ఏంది, ఇక్కడ చూడు, ఈటెల హరీష్ తప్పుడు సమాచారం ఇచ్చారు, వారిపై తగిన చర్యలు తీసుకోవాలి. కాళేశ్వరానికి మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధం లేదు, జస్టిస్ ఘోష్ కమిషన్కు తుమ్మల లేఖ.
కరెక్ట్గానే కదా. ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఏమో మేం చెప్పినట్టే వినాలే, మీరు అధికారులు అని చెప్పేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ఈ వాళ్ళ మీ వాళ్ళ మీద జులుం ప్రదర్శించి రకరకాలుగా చెప్పి చేయించుకుర్రు. ప్రెస్ మీట్లలో కూడా మాట్లాడారు. ఈ జస్టిస్ ఘోష్ కమిషన్ ముందరకు వచ్చేసరికి ఏం చెప్తున్నారు? మాకేం సంబంధం, అది అధికారులదే అయిపోయా. ఇట్లాంటి వాళ్ళని నమ్ముకొని అధికారులు పనిచేస్తేరా ఇగో అధికారులకు ఈ పరిస్థితి. అందుకనే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రజెంట్ ఉన్న కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఉంటారు కదా, వాళ్ళని చేయమంటే మేము చెయ్యము అని చెప్తారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే రిటైర్డ్ అయిన వాళ్ళని తీసుకుంటారు. రిటైర్డ్ అయిన వాళ్ళని తీసుకుంటే వాళ్ళకేంది, తాడు లేదు బొంగరం లేదు, రిటైర్ అయిపోయింది, వాళ్ళకు రావాల్సినవి అన్నీ వచ్చేస్తాయి, పింఛన్ వస్తుంటుంది, అన్నీ వస్తుంటాయి, ఏదో ఉద్యోగం వచ్చినా టెంపరవరీ ఎక్కుతారు, ఉన్న కాడికి స్వాహా అనిపిస్తారు. జీతం ఇవ్వకుండా పనిచేస్తాం అనుకుంటూ వస్తారు. ఎందుకు అంటే ఇప్పుడు ఆడ వేల కోట్ల ట్రాన్సాక్షన్ నడుస్తున్నప్పుడు జీతం ఏం అవసరం? అందుకెళ్ళి జస్ట్ ఒక కింద ఒక టిక్కు పెట్టుకున్నా అంటే అయిపోయా. మళ్ళా నువ్వు ఉద్యోగంలో సంపాదించిన దానికంటే కూడా ఇంకా నాలుగింతలు సంపాదించవచ్చు. ఆ రకంగా ఈ వీళ్ళ టెక్ టెక్నిక్స్ అవన్నీ ఏంటంటే రిటైర్డ్ అయిన వాళ్ళని తీసుకోవాలి. ఇంకా మళ్ళీ ఈయన ఏడికి కా కాళేశ్వరం ఆయన గో కమిషన్ ముందర హాజరైతందుకు వస్తుంటే వీళ్ళేదో పెద్ద ర్యాలీలు, ఈయన పోయి ఏదో కొండెత్తుకొని వస్తాడు, ఈయనకు మొత్తం దట్టీలు కట్టి పంపుడు, ఈ రకంగా నా రాజకీయాలు. నువ్వు తప్పు చేయలేదు, నువ్వు సొక్కం పువ్వు అన్నప్పుడు పోయి మాట్లాడి చెప్పాలి. బహిరంగ విచారణ కంటే నాకు ప్రాణం బాగలేదు, బహిరంగ విచారణ వద్దన్నాడు. సరే ముఖాముఖి ముఖాముఖిగా ప్రశ్నలు అడిగారు. ప్రశ్నలు అడిగితే మాకేం సంబంధం, అంతా అధికారులే, మేము ఆదే మేము ఆదేశాల వరకు ఇచ్చినాము, మిగతాదంతా అధికారులే చూసుకుంటారు, మాకేం సంబంధం అని మాట్లాడింది. ఇప్పుడు ఇదంతా ఎవరి మీద పడేద్దామని చూస్తున్నారు. ఇవన్నీ తప్పుడు సమాచారం ఇచ్చి అధికారులను బలి చేస్తుంది. ఇదంతా తప్పు జరిగింది అని తెలుసు, మరి తప్పు జరగలేదన్నప్పుడు ఏం తప్పు జరిగిందన్న మేమే ఆదేశాలు ఇచ్చినాము, మేమే చెప్పి చేయించినామని చెప్పొచ్చు కదా. మరి కాళేశ్వరంలో ఏం అవినీతి జరగనప్పుడు అదంతా మేము తీసుకున్న నిర్ణయం, అక్కడ ఏం జరగలేదు అని ఒప్పుకొని మాట్లాడొచ్చు కదా. మరి మాట్లాడరు, ఎందుకంటే మాకే సంబంధం, అధికారులది అంటే అయిపోయా. అంటే ఈ రకంగా కొండా విశ్వేశ్వరరెడ్డి ఏమంటుండే అప్పుడు గొప్పలు చెప్పి ఇప్పుడు సంబంధం లేదంటున్నారు. కాళేశ్వరం అతిపెద్ద ఇంజనీరింగ్ తప్పిదం, ఆ తప్పులు చూడలేకే పార్టీ నుంచి బయటికి వచ్చా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి. అప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు. ఈ కాళేశ్వరం పెద్ద అవినీతి జరుగుతున్నది, ఇవన్నీ తెలుసుకొని బయటికి వచ్చేసిండు. క్లియర్గా చెప్తున్నారు కదా అందులో ఉన్నోళ్ళే. కమిషన్ ముందర హాజరైతందుకేమో కాలు చేతులు వణుక్కుంటా దట్టీలు కట్టించుకొని ఏం చెప్పాలని మూడు నాలుగు రోజుల ముందు ప్రిపేర్ అయ్యి, నువ్వు కరెక్ట్ చేసిన నువ్వైతే ప్రిపేర్ కావాల్సిన అవసరం ఏంది? నీ కొడుకు ప్రెస్ మీట్ పెట్టి ఏదో గొప్పలు మా అయ్యా ఇది ఈ ఈ రకంగా మాట్లాడు.